అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా పీఆర్సీ ఫిట్మెంట్ ప్రకారంగా కొత్త జీతాలు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఎంప్లాయీస్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ వచ్చేసి మనకి 2.57గా ఉందండి. ఇప్పుడు దీన్ని 2.86కి పెంచితే కనీస వేతనాన్ని 2.86తో మల్టిప్లై చేస్తారు. దీంతో కనీస వేతనం భారీగా పెరుగుతుంది, అంటే దాదాపుగా 3 రెట్లు అవుతుందన్నమాట. సో ఇక ద్రవ్యోల్బణాన్ని బట్టి డిఏ పెరుగుతుంది. ఏడో వేతన సంఘం ప్రకారంగా సెంట్రల్ మరియు స్టేట్ ఎంప్లాయీస్ జీతాలు దాదాపుగా 20 to 25% అయితే పెరిగాయండి. ఇక ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ముందుగా జీతాలు పెంచుతాయి అంటే, ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు కూడా మార్గదర్శకాలు అయితే జారీ చేస్తుందండి. వీటిని ఎలా అమలు చేయాలి, ఎప్పుడు అమలు చేయాలనేది ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ఇష్టం మీద ఆధారపడి అయితే ఉంటుంది. గతంలో ఉన్న పరిస్థితి ప్రకారంగా జీడిపి అధికంగా ఉండి ఆర్థికంగా బాగున్న రాష్ట్రాలు త్వరగా వేతన సంఘం సిఫార్సులను అమలు చేస్తూ ఉంటాయండి. అయితే గతంలో అంటే ఏడో వేతన సంఘం అమలైనప్పుడు కేంద్ర ప్రభుత్వం తర్వాత ముందుగా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు రాష్ట్రాలు ముందుగా అమలు చేశాయి. ఇక ఎనిమిదో వేతన సంఘం అమలు అయితే ముందుగా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్లు సమాచారం. దీనికి కారణం రెండు రాష్ట్రాల్లోనూ కేంద్రంలోనూ ఒకే ప్రభుత్వం అధికారంలోకి ఉంది. ఇక ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి వస్తే కనుక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు కూడా పెరుగుతాయండి. గరిష్టంగా జీతాల పెంపు అనేది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని బట్టి ఉంటుంది కాబట్టి, అయితే ఎప్పుడు ఎంత అనేది ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలు బట్టి ఉంటుంది కాబట్టి త్వరగతిన కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో వెయిట్ చేస్తున్నారండి. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఈ సెంట్రల్ గవర్నమెంట్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది కొత్త పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేయడానికి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా కొత్త పీఆర్సీకి సంబంధించి కమిటీని ఏర్పాటు చేయాలి. ఈలోగా మధ్యంతర భృతి అయితే ప్రకటించాల్సి అయితే ఉంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.